Welcome to my channel. ఈ రోజున వడ్లు తూర్పోత పడుతున్నారు మా tractor. ఇది మిషన్ ఉంది. ఈ మిషన్ తీసుకెళ్ళి పొలంలో పెట్టేసేసి అప్పుడు ఈ మనుషులతో ఒక ఆరుగురు ఏడుగురు అలా ఉంటారు మనుషులు. బత్తాలోకి 8 మంది పడతారు. ఒకళ్ళేమో వడ్లు ఎత్తేసేసి బోగర్రాసి వడ్లు జల్లెడలో పోస్తూ ఉంటారు. ఒకళ్ళు ఎత్తుతారు, ఇంకొకళ్ళు పోస్తూ ఉంటారు. ఇలా పోస్తూ ఉండగా అది జల్లెడ ఊగుతూ ఉంటుంది కదా, అప్పుడు దాంట్లోని ఒకళ్ళు కర్ర పుచ్చుకుని కొడుతూ ఉంటారు. ఆ పై పై గడ్డి వచ్చేస్తుంది అనమాట సైడ్కి. తర్వాత ఆ వచ్చిన వడ్లని ఇంకొకళ్ళు బోగర్రాసులోంచి మంచి వడ్లు వస్తాయి కదా, ఆ మంచి వడ్లని బరకం మీద పోస్తూ ఉంటారు. ఇదిగోండి ఈ రకంగా అనమాట. చూసారు కదా, పట్టుకొచ్చి గిన్నెలతో వచ్చిన వడ్లని గిన్నెలు తీసుకొచ్చి పోస్తున్నారు. ఈ రకంగా పోస్తూ ఉంటారు. ఈ మిషన్ వల్ల తూర్పోత గాలి లేకపోయినా మనకి తూర్పోత పోసుకోవడానికి ఈజీ అవుతుంది. ఇది మనుషులకి ట్రాక్టర్కి సరిసగం అనమాట డబ్బులు. ఈ దూరాన్ని బట్టి కూడా ఎక్కువ తక్కువ డబ్బులు తీసుకుంటూ ఉంటారు. చూసారు కదా ఎలా పనిచేస్తున్నారు. నచ్చితే లైక్ చేయండి.